హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు మా పాప్కార్న్ పొలం మళ్ళీ చూపించడానికి వచ్చేసాను. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు ఏంటంటే పాలినేషన్ ప్రాసెస్ అనమాట. అది ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను చిన్న పాయింట్ చెప్పాను. అయితే ఇప్పుడు దాని గురించి నేను మీకు వివరంగా చెప్పాలనుకుంటున్నాను. దీని గురించి డీటెయిల్డ్గా నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూడండి, ఈ రిసీవర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇవి పాలినేషన్ కంప్లీట్ అవ్వలేదన్నమాట. అంటే ఈ పొత్తులో కొంతవరకు మాత్రమే పాలినేషన్ కంప్లీట్ అయింది, మిగతా వాటికి పాలినేషన్ అవ్వలేదు. అవి మెత్తగా అనమాట, అంటే గింజలు తయారవ్వు అనమాట. అదే ఈ పక్కన పొత్తు చూసుకుంటే కంప్లీట్గా డ్రై అయిపోయింది, చూసారు కదా ఈ రిసీవర్స్. అంటే ఈ పాలినేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యింది, అంటే ఈ పొత్తు అంతా కూడా బలంగా గింజలన్నీ కూడా తయారవడం జరుగుతుంది. అదే ఈ పక్క పొత్తుకి ఇలా ఆకులు అడ్డుపడడం వల్ల పోలెన్ గ్రెయిన్స్ అనేవి ఈ పీచు మీద పడకపోవడం వలన అసలు పాలినేషన్ అనేది సగం కూడా జరగలేదు. అంటే ఈ పొత్తు అనేది అసలు సరిగ్గా మనకి విత్తనాలు జనరేట్ అవ్వనమాట. ఇంకా క్లియర్గా మీకు చూపించాలంటే ఇటువైపు చూడండి, ఈ పీచ్ చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది ఒకటి, అలాగే ఇది ఈ చాలా చిన్నగా ఉంది, ఇది మనకి వృద్ధి చెందినా కూడా మనకు అంత యూజ్ ఏమి ఉండదు. కానీ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అంటే నెక్స్ట్ ఇది ఒకటి, అలా దాదాపుగా ఒక 30%, నేను లాస్ట్ వీడియోలో 95% వరకు పాలినేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిందని చెప్పి నేను ఊహించాను. బట్ ఈరోజు వచ్చి 10 డేస్ అవుతుంది నేను పొలంకి వచ్చి. ఈరోజు వచ్చి మళ్ళీ వెరిఫికేషన్ చేస్తే దాదాపు ఒక 25 to 30% pollination అనేది సరిగ్గా జరగలేదు అనిపిస్తుంది. అయితే కంప్లీట్గా ఈల్డ్ వచ్చే వరకు మనం కూడా ఏంటనేది మనం చెప్పలేము. అగ్రికల్చర్లో అదే అనమాట, ఎంతవరకు మనం సాధించగలం అనేది హార్వెస్టింగ్ టైం వరకు కూడా ఎవరు చెప్పలేరు. సో మొత్తానికి ఈ విషయాన్ని నేను మీకు చెప్పాలనుకున్నాను. ఇది కనుక సక్సెస్ అవ్వకపోతే, అంటే పాలినేషన్ ప్రాసెస్ అనేది సక్సెస్ అవ్వకపోతే కనుక ఖచ్చితంగా ఇప్పుడు ఈ కండ ఏదైతే ఉందో ఇది గింజలు పోసుకోకపోతే మనం దేనికోసం కల్చర్ చేసామో అది మనం సాధించలేనట్టే. సో మేము 70-75% వరకు సక్సెస్ అయ్యాం ఈ పాలినేషన్ ప్రాసెస్ చేయించడంలో. అంటే మేము చేసింది పద్ధతి కూడా మంచిదే, ఎందుకంటే మీకు ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఆకుల మీద చూడండి బూజు పట్టేసింది. ఇది ఎందుకంటే ఆకులు ఎప్పుడు కూడా గ్రీన్ కలర్లో ఉండి ఎక్కువ సన్లైట్ని తీసుకుంటే మాత్రమే మనకి ఫోటోసింథసిస్ అనేది బాగా జరిగి ఆ ఫుడ్ ప్రిపరేషన్ జరుగుతుంది. అలాగే కండిలో విత్తనాలు ఆ ఫుడ్ని స్టోర్ చేసుకొని మనకి కండి అనేది బరువు రావడం జరుగుతుంది. కానీ మనకి ఏం జరుగుతుందంటే ఈ మేల్ పోలెన్ గ్రెయిన్స్ ఏవైతే ఈ ఆకుల మీద రాలుతాయో చూడండి, ఫంగస్ ఎలా డెవలప్ అయిందో, ప్రతి ఆకు మీద కూడా ఫంగస్ డెవలప్ అయింది. మేము అక్కడికి 4 into 1 అంటే 4:1 రేషియోలో ఈ మేల్ ఆర్గాన్స్ ఏవైతే ఈ కంకిలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రిమూవ్ చేసాం. ఎంత రిమూవ్ చేసినా కూడా ఇంకా ఇంత డెవలప్మెంట్ అనేది ఫంగస్ ఉందంటే మేము అదేవిధంగా చేసి ఉండకపోతే కనుక ఇంకా కంప్లీట్గా ఈ ఫంగస్ అనేది ఆకుల నిండా వచ్చేసి నల్లగా తయారయ్యి పాలినేషన్ ప్రాసెస్లో మేము వీటిని రిమూవ్ చేయకపోవడం వల్ల అలా జరిగితే కనుక మాకే నష్టం జరిగేది. సో మేము అందుకని దీన్ని రిమూవ్ చేసాము. ఏదేమైనప్పటికీ ఇప్పటికి మేము ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకున్నాము. ఎరువులు కానీ మందులు కానీ స్ప్రేయింగ్స్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మా నాన్నగారు ఏమంటున్నారంటే వీటికి ఎరువులు ఏమైనా ఇద్దామా అని చెప్పి అంటే, ఇంకా ఆల్రెడీ 72 డేస్ అయిపోయింది కదా, ఇంకా ఏం ఎరువులు ఇచ్చినా కూడా అంతగా మొక్క పీల్చుకోలేదు, దాని ఏజ్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఎరువులు ఇచ్చినా కూడా ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే ఒకవేళ ఇచ్చినా కూడా ఆ మొక్క అనేది లూజ్ అయిపోయి చేను పడిపోయే అవకాశం ఉంది కాబట్టి అలాంటి ప్రయోగాలు ఆపేద్దామని చెప్పి ఇప్పటివరకు ఇచ్చిన ఎరువులే కొంచెం సరిపోతాయి అని. అలాగే ఇంకా మనకి ఒక 4 to 5 waterings అనేవి ఇంకా పడతాయి. ఈ 4 to 5 వాటరింగ్స్లో దాదాపు 1 month to 40 days గడుస్తుంది. అప్పటికి మనం 100 డేస్ అనేది రీచ్ అయిపోతాం, అది క్రాప్ టైము. సో మొత్తానికి ఇదండి వీడియో. ఈ హార్వెస్టింగ్ వరకు నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో నేను అప్లోడ్ చేస్తాను. సో ఖచ్చితంగా ఆ వీడియో నచ్చితే లైక్ చేస్తారని, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మళ్ళీ ఒకసారి కోరుకుంటూ thank you for watching.